భారత rajayangam స్వేచ్ఛ ఇచ్చింది, ఏ మతంలో ఉండే అవకాశం ఇచ్చింది. ఇష్టం లేకపోతే ఏ మతంలోకైనా పోయే అవకాశం కూడా భారత rajayangam ఇచ్చింది. ఇష్టం లేకుండా పోతున్నారంటే ఇష్టం లేకుండా ఉండటానికి కారణం ఏంటి చూడాలి కదా.
హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ యాత్రికునిగా పేరుగాంచిన నా అన్వేషణ అన్వేష్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. ప్రపంచ దేశాలను కళ్ళకు కట్టినట్టుగా చూపించే అన్వేష్కు భారతదేశంలోనే కాక అనేక దేశాల్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే ఈ మధ్య అన్వేష్లో చాలా మార్పు వచ్చింది. నేను కూడా అతని వీడియోలను ఫాలో అయ్యేవాడిని. ఎందుకు ఈ మార్పు అతనిలో వచ్చిందో తెలియదు. మతాల మీద, ముఖ్యంగా క్రైస్తవుల మీద, అలాగే ముస్లిం సోదరుల మీద, కొన్నిసార్లు హిందూ సోదరుల మీద కూడా వీడియోలు చేయడం మొదలుపెట్టి వారి మత విశ్వాసాలను దెబ్బతీస్తున్నట్టుగా మాట్లాడుతున్నాడు. మొదట్లో ఎక్కువ వ్యూస్ వచ్చే వీడియోలు ఇప్పుడు తగ్గిపోయాయో లేక కాంట్రవర్సీ కోసమనో లేక ఎందుకు చేస్తున్నాడో తెలియదు, కానీ చాలా భయంకరంగా కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. అన్వేష్కు నా చిన్న సలహా, మీ వీడియోలు ఒక మతం వారే చూడటం లేదు. కొన్ని మతాలు, కులాలు నిన్ను ఆదరించబట్టి, నిన్ను వారి ఇంటివారిగా చూడబట్టి ఇన్ని లక్షల వ్యూస్, లక్షల రూపాయలు నీకు సాధ్యమైంది. ప్రతి మతానికి వారి విశ్వాసాలు ఉంటాయి, అది గమనించాలి నువ్వు. గతంలోనూ రాజకీయాల గురించి విమర్శలు చేసి నీ వ్యూస్ పెంచుకున్నావు, ఇప్పుడు మతాలపై పడ్డావు. అసలు నీ పని ప్రపంచాన్ని చుట్టి ప్రజలకు అనేక దేశాలను చూపించాలనుకున్నావు, మంచిదే. నీ పని మర్చిపోయి ఈ మతాలకు, కులాలకు, రాజకీయాలకు నిన్ను అధికారిగా ఎవరు నియమించాడు? గతంలో నీ యాత్ర మొదట్లో కెమెరాలు కొనాలి, అలాగే కొన్ని దేశాలు చూపించాలి, వాటికి చాలా ఖర్చు అవుతుంది అని నీవు ఆన్లైన్ బెగ్గింగ్ చేసినప్పుడు ఒక మతం వారు మాత్రమే నీకు సహాయం చేయలేదు. అందులో క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూ సోదరులు ఉన్నారు, చివరికి నీవు విమర్శిస్తున్న పాస్టర్లు కూడా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించు, దేవుని దయ లేకుండా, విశ్వాసుల ప్రార్థన లేకుండా ఆరోగ్యంగా ఇన్ని దేశాలు తిరగలవా? ఇప్పుడు పేరు, పలుకుబడి, డబ్బు వచ్చేసరికి క్రైస్తవులు చులకనైపోయారా? ఆటగాడిని అని చెప్పి ప్రతి దేశంలోని అమ్మాయిలతో ఆటలాడే నీవు అనేక యవ్వనస్తులను తప్పుదారి పట్టించడమే కాకుండా వారు నిన్ను మాదిరిగా తీసుకుని పని పాట లేకుండా దేశదిమ్మరులుగా తిరుగుతున్నారు. నిజానికి పాస్టర్లు పని పాట లేకుండా తిరగడం కాదు, నీవు దేశదిమ్మరుగా తిరుగుతున్నావు, ప్రజల సొమ్ముతో బతుకుతున్నావు. కులాలను, మతాలను నీ మాటలతో రెచ్చగొట్టి గొడవలు పెట్టి వ్యూస్ రాబట్టుకుని లక్షలు సంపాదిస్తున్నావు. డబ్బులిచ్చి అనేక మందిని మతం మార్చుతున్నారని అభియోగం చేశావు. భారతదేశంలో డబ్బులిస్తే మతం మారే హీన స్థితిలో ఎవరు లేరు.
అలాంటివి ఏవైనా ఉంటే ఆధారాలతో చూపించాలి కానీ గాలి మాటలు మాట్లాడకూడదు. కొన్ని కోట్లు ఇచ్చిన వారి నమ్మిన విశ్వాసాలను ఎవరూ వదులుకోరు. ఈనాడు అనేక మంది అనేక మతాల నుండి క్రైస్తవులుగా మారడానికి డబ్బు కాదు, ప్రలోభాలు కాదు, వారిని దేవుడు దర్శించడం లేదా వారితో దేవుడు మాట్లాడడాన్ని బట్టో వారు యేసుక్రీస్తును సొంత రక్షకునిగా వారి పాప జీవితాన్ని విడిచిపెట్టి వారి మనస్సు మార్చుకుని క్రైస్తవులుగా మారుతున్నారు. అసలు బైబిల్లో క్రైస్తవ్యం మతము అని ఎక్కడా రాయబడి లేదు. ఒకవేళ చూపించగలిగితే చూపించు, ఎందుకంటే ఇప్పటికే బైబిల్ చాలాసార్లు చదివాను నువ్వు చెప్పావు కాబట్టి. అసలు ఎవరు ఏ మతంలోకి వెళితే నీకెందుకు భయ్యా? మన rajayangam ఎవరినైనా ఏ మతంలోకైనా మారడానికి అధికారం ఇచ్చింది. బాగా చదువుకున్నా కదా, ఈ విషయం నీకు బాగా తెలుసు. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు వారికి ఇష్టమైన మతాలను విశ్వసించవచ్చు. మారవద్దని చెప్పడానికి నీకు అధికారం ఎవరిచ్చారు? క్రైస్తవులుగా మారి అనేక దేశాలను నాశనం చేస్తున్నారు అని నోటుకొచ్చినట్టు చరిత్ర తెలియక మాట్లాడుతున్నావు. క్రైస్తవ మిషనరీలు వారి సొంత ప్రాంతాలను విడిచిపెట్టి, ఆస్తిని అయిన వారిని విడిచిపెట్టి, చదువు సరైన నాగరికత లేని ప్రాంతాలకు, అడవి ప్రాంతాలకు, నర మాంస భక్షకుల యొద్దకు వెళ్ళి వారి జీవితాలను కొవ్వొత్తులాగా కరిగిపోతున్నా లెక్క చేయక సేవ చేశారు. కాబట్టి ఈనాడు ప్రపంచ దేశాలు వెలుగుతో నింపబడి అభివృద్ధి చెందుతున్నాయి. విలియం కేరీ లాంటి వ్యక్తి భారతదేశానికి రాకపోయి ఉంటే ఈనాడు బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, యూనివర్సిటీలు కానీ, తపాలా వ్యవస్థ కానీ, రైలు మార్గాలు కానీ, ప్రింటింగ్ వ్యవస్థ కానీ వచ్చి ఉండేవి కావు. అంతెందుకు, భర్త చనిపోతే భార్యను కూడా చంపే భయంకరమైన సతీ సాగమనాన్ని రాజా రామ్మోహన్ రాయ్తో కలిసి విలియం కేరీ పోరాటం చేశాడు కాబట్టి ఆ దురాచారం దూరం చేయబడింది. లేకపోతే ఇప్పటికీ భారతదేశం చీకట్లోనే ఉండేది. ఇలా ఎందరో క్రైస్తవ మిషనరీలు వారి ప్రాణాలను పణంగా పెట్టి సేవ చేశారు. కాబట్టి నీలాంటి వారు క్రిస్టియన్ స్కూల్లో చదివి ఈనాడు గొప్పవారిగా మారారు. కన్నీటి ప్రార్థనలు నీవు చదివిన స్కూల్లో చేసేవారని దానికోసం అవహేళనగా మాట్లాడావు. అవును, వారు నీలాంటి వారు బాగుపడాలని, దీవించబడాలని ఆ ప్రార్థనలు, ఆ కన్నీరు కార్చారు. వాటి ఫలితమే అనుకుంటా ఈరోజు నువ్వు ప్రపంచ దేశాలు తిరిగి ఫేమస్ అవుతున్నావు. గతాన్ని మర్చిపోకూడదు భయ్యా. నీ స్లోగన్ ఒకటి ఉంది, అన్వేషణ తోపు దమ్ముంటే ఆపు. నువ్వు ఎంత తోపు అయినా నిన్ను ఆపే సృష్టికర్త అయిన దేవుడున్నాడు. ఇంకా దశంభాగాల గురించి మాట్లాడావు. ఇచ్చేవారికి తీసుకునే వారికి లేని నొప్పి నీకెందుకు భయ్యా? దశంభాగం, కానుకలు ఇవన్నీ కూడా దేవుని సేవ జరగడానికి దేవుడు నియమించిన ఒక కట్టడ. కానుకలు లేకుండా మసీదులైనా, చర్చిలైనా, గుళ్ళైనా వారి సంస్థలు నడిపించడానికి వారి విశ్వాసాన్ని బట్టి జరిగే పనిది.
దశంభాగం చర్చిలో ఎంతమంది ఉంటే అంతమంది ఇవ్వటం నువ్వు చూసావా? మందిర పని నిమిత్తం, సేవకుల పోషణ నిమిత్తం ఇష్టపూర్వకంగా ఇచ్చేది కానుక. ఈనాడు ప్రపంచ దేశాలు ఎన్ని అనాథ శరణాలయాలు, ఎన్ని చారిటీలు క్రిస్టియన్ ద్వారా నడిపించబడుతున్నాయో గూగుల్లో కొట్టి చూడు. నీవు అవగాహన లేకుండా నీవు మాట్లాడిన ప్రతి మాటకు దేవునికి లెక్క చెప్పాలి. ఉన్నతంగా చదువుకుని ఉన్నత ఉద్యోగాలను వదులుకుని గొప్ప సేవ చేస్తున్న దైవజనులను, పాస్టర్లను అనే నైతిక హక్కు నీకు లేదు. పాస్టర్లను అందరినీ ఒకే తాడుకు కట్టి అందరూ చెడ్డవారని ఎలా చెప్తావు? కొంతమంది దొంగ పాస్టర్లు ఉన్నమాట నిజమే, కానీ అందరూ కాదు. ఈ విషయంలో క్రైస్తవ లోకానికి వారి మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడేందుకు క్షమాపణ చెప్పాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ joshuateki.